మెదక్ జిల్లా నర్సాపూర్ అంబేద్కర్ కూడలి వద్ద రైతులు రహదారిపై బైఠాయించారు. యూరియా కొరత తీర్చాలంటూ రైతులు రోడ్డుపై బైఠాయించారు. దీంతో భారీగా వాహనాలు నిలిచిపోయాయి. రైతులను సముదాయించేందుకు వచ్చిన పోలీసులతో రైతులు వాగ్వాదానికి దిగారు. మెదక్ జిల్లా నర్సాపూర్ అంబేద్కర్ కూడలి వద్ద రైతులు రహదారిపై బైఠాయించారు. యూరియా కొరత తీర్చాలంటూ రైతులు రోడ్డుపై బైఠాయించారు. దీంతో భారీగా వాహనాలు నిలిచిపోయాయి. రైతులను సముదాయించేందుకు వచ్చిన పోలీసులతో రైతులు వాగ్వాదానికి దిగారు.
పక్కల కూడా రాకపోతే వేరే విషయం, వస్తున్నాయని చెప్తున్నారు. నువ్వే మాట్లాడు, నేను మాట్లాడిపిస్తా విను. ఓకే, వినయ్ వినయ్
ఎవరు సార్ అని మాట్లాడారు?
మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఆమెనే మండల్ మొత్తం చూసేది.
ఆమెతో మాట్లాడాం సార్, చెప్ప రావన్నది ఇలా నేను మాట్లాడినా సార్.
ఈ రోజు
రైట్, ఇక ఇటు మెదక్ జిల్లా నర్సాపూర్ అంబేద్కర్ కూడలి వద్దనైతే రైతులు యూరియా కొరత తీర్చాలంటూ అక్కడ రహదారిపై అయితే బైఠాయించినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
గత వారం రోజులుగా మెదక్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా రైతులు యూరియా కోసం అయితే రోడ్డెక్కిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ముఖ్యంగా గత 3 రోజులుగా అయితే ఉద్యమం తీవ్రతరం చేసినట్టుగా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రైతులందరూ కూడా పంటలు వేసే సమయం తర్వాత కొన్ని పంటలు ఇప్పటికే వరి అంతా కూడా కలుపుకొచ్చిన సందర్భంలో అటు మొక్కజొన్నలకు, పత్తికి, వరికి ఒకేసారి యూరియా అవసరం ఉండడంతో రైతులు ఒకేసారి ఆ యూరియా కోసము షాపులకు వెళ్తున్న పరిస్థితి. అయితే గతంలో కంటే తక్కువగా తీసుకున్న నేపథ్యంలో యూరియా కొంత షార్టేజ్ గా ఉన్న నేపథ్యంలో అధికారులు ఇప్పటికీ రైతులకు పూర్తి స్థాయిలో యూరియా అందించని కోణంలో అయితే రైతులందరూ కూడా ఒకేసారి షాపులకు రావడంతో యూరియా అవసరం ఎక్కువగా పడింది. దాని కారణంగానే ఈ రోజు యూరియా అంతా కూడా షార్టేజ్ గా ఉంది. అందువల్లనే రైతులకు అరకొర మాత్రమే యూరియా సరఫరా చేస్తున్నారు. ఒక్క కేంద్రానికి ఒక లారీ పంపిస్తే దానికి వందలాది వేలాది మంది రైతులు ఉండడంతో రైతులకు యూరియా దొరకని పరిస్థితి. అయితే ప్రభుత్వం ఇప్పటికైనా చర్యలు తీసుకొని సమయానికి యూరియా అందిస్తే మాత్రమే పంటలు దక్కుతాయని చెప్పి ఆ రైతులైతే ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు, ఆవేదన కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఆ యూరియా అందించని ప్రభుత్వం ఇప్పటికీ గత వారం రోజులుగా అయితే ప్రతిరోజు ప్రతి సెంటర్ నుంచి కూడా రైతులు ఆందోళన చేస్తున్నారు. స్వచ్ఛందంగా రైతులే వచ్చి రోడ్డు పైకి వచ్చి మాకు యూరియా అందించాలి, యూరియా కష్టాలు తీర్చాలని చెప్పి వాళ్ళు ధర్నాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ రోజు మెదక్ జిల్లా నర్సాపూర్, అదేవిధంగా మెదక్ జిల్లా టౌన్, దుబ్బాక, సిద్దిపేట జిల్లాకు సంబంధించినటువంటి నంగునూరు, హుస్నాబాద్ లో కూడా ధర్నాలు చేపట్టారు. రైతులంతా కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రభుత్వం ఇప్పటికైనా చర్య తీసుకోవాలని చెప్పి వాళ్ళు ఆందోళన చేస్తా ఉన్నారు.
Right, thank you Raju.